వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలు అయితే విడుదల కావడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఆదేశాలు జారీ అయిన విషయం సంగతి తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఉద్యోగ సంఘ నేతలంతా కూడా హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా మరి ఉగాది సందర్భంగా ఉద్యోగులకు మరికొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా రావడం జరిగింది. అవి ఏంటంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అయితే అందించింది. మరి ఈ యొక్క మేరకు ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ముందస్తు జీతాలు అయితే అందించింది. మరి శుక్రవారం అంటే నిన్నటి నుంచే ప్రభుత్వం మార్చి నెలకు సంబంధించిన ఎస్ఎస్ఏ జీతాలు చెల్లింపు చేపట్టిందనమాట. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన నిధులు ఉన్నదో మీ యొక్క నిధుల సకాలంలో వాటా ఇవ్వకపోవడంతో నిధులు ఖర్చు చేయని పరిస్థితి అయితే ఉంది. మరి ఈ యొక్క మార్చి నెలతో ఆర్థిక సంవత్సరం ముగుస్తుందని, అందుకే నిధులు ఖర్చు చేసి వాటిని వాటికి సంబంధించిన పత్రాలు కేంద్రానికి సమర్పిస్తే కనుక మిగిలిన నిధులు ఏదైతే ఉందో అది కూడా విడుదలవుతాయని కూడా అంటున్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే కనుక నిధులు విడుదల చేయడంతో ఈ యొక్క మేరకు సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు ఉద్యోగులకు ముందుగానే జీతాలు అయితే చెల్లించేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. చూశారు కదండి. మరి పెండింగ్లో ఉన్న బకాయిలతో పాటు ఉద్యోగులకు సంబంధించిన జీతాలు చాలా వేగంగా అయితే జమ కావడం జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బకాయిలు మాకు విడుదల చేయాలని ఉద్యోగ సంఘ నేతలు ఎప్పటి నుంచో ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ వస్తున్న సందర్భంగా మరి ఉగాదికి మరి యొక్క ఆదేశాలు జారీ అవ్వడం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి చూడాల్సిందే, దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎంతమందికి ఎంతమంది ఉద్యోగులు మరి అదేవిధంగా పెన్షనర్లు కాస్త సాటిస్ఫై అయ్యారో ఈ యొక్క ఆదేశాల పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ, లైక్ చేస్తూ, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ అప్డేట్సే కాకుండా తర్వాత ప్రభుత్వం విడుదల చేయబోతున్న అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.